కొన్ని నెలల క్రితం ఒక వ్యక్తి నాకు ఫోన్ చేసి బైబిల్లో ఒక ప్రశ్న అడిగాడు. ఆ ప్రశ్న చాలా చిన్న ప్రశ్న. ఆ ప్రశ్న అడిగి ఆ వ్యక్తి కొంతసేపు నాతో మాట్లాడాడు. ఆ మాట్లాడినప్పుడు ఆ ఏర్పడిన పరిచయంతో ఒక మాట అడిగాను. బ్రదర్, మీరు ఏం చేస్తుంటారు అన్న. ఆ వ్యక్తి అన్నాడు, నేను సంఘ పెద్దని అని అన్నాడు. ఎంతకాలం నుంచి అని అడిగారు. ఆ వ్యక్తి అన్నాడు, ముప్పై సంవత్సరాలు పైబడి నేను సంఘంలో పెద్దని అని అన్నాడు. నేను అడిగాను, ముప్పై సంవత్సరాలు పైబడి సంఘంలో పెద్దగా వ్యవహరిస్తూ ఇంతకాలంగా ఈ చిన్న విషయం తెలియకుండా ఎలా ఉన్నావు క్రైస్తవ్యంలో, ఏమి నేర్చుకున్నావు ఇన్ని సంవత్సరాలుగా చర్చిలో అని అడిగాను. అప్పుడు ఆ వ్యక్తి చెప్పిన మాట, దేవుడికి ఎలా ఇవ్వాలి అనేదాన్ని నేర్చుకున్నాను అన్నాడు. ఏమి నేర్చుకున్నాడంట? ముప్పై సంవత్సరాలు పైబడి సంఘ పెద్దగా ఉండి ఏమి నేర్చుకున్నాడంట? దేవుడికి ఎలా ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, ఎప్పుడు ఇవ్వాలి, ఎలా ఇస్తే దేవుడు మనకు ఎలా ఇస్తాడు, ఎంత ఇస్తాడు అనేటువంటి దేవుడికి ఇచ్చేది నేర్చుకున్నాడంట. వాళ్ళు నేర్పించారంట. సంఘ పెద్ద పరిస్థితే ఇలాగుంటే మరి సంఘంలో ఉన్న విశ్వాసుల పరిస్థితి ఏంటి అంటే, చర్చికి వెళ్ళేది ఇచ్చి పుచ్చుకునే ఆ సంబంధాన్ని పెంపొందించుకోవడానికా, లేకపోతే దేవుణ్ణి గురించి తెలుసుకోవడానికా? ఈరోజు తొంభై శాతం పైగా చర్చిలో జరుగుతున్నటువంటి వ్యవహారం ఇదే. ఆయా పాస్టర్లు సంఘానికి ఏమి నేర్పిస్తున్నారు అంటే ఇచ్చి పుచ్చుకునేటువంటి వ్యవహారాలు నేర్పిస్తున్నారు. దేవుడికి మనం ఎలా ఇస్తే దేవుడు మనల్ని ఎలా దీవిస్తాడు. మీకు పచ్చి నిజం చెప్పమంటారా? ప్రతి చర్చికి సంబంధించి స్పెషల్ మీటింగ్స్ జరుగుతుంటాయి. స్పెషల్ మీటింగ్స్, ప్రత్యేకమైన కూటములు జరుగుతుంటాయే. ఆ కూటములు ఎందుకు జరుగుతాయి అని అనుకుంటున్నారు? ఎక్కువ శాతం, నేను అన్నీ అని చెప్పట్లేదు కానీ ఎక్కువ శాతం కానుకల కోసమే జరుగుతాయి. కానుకలు ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు స్పెషల్ మీటింగ్స్ పెడతారు. ఆ వచ్చినటువంటి స్పీకర్తో వాళ్ళు చెప్పే విషయం ఏంటంటే, బ్రదర్, పరిచర్య చాలా కష్టంగా నడుస్తుంది, విశ్వాసుల్లో ఉద్యమం తగ్గిపోయింది, కాస్త కానుకలను గూర్చి, దశంభాగాలను గూర్చి, దేవుని సేవకుని ఎలా ప్రేమించాలో కాస్త మీ ప్రసంగంలో జ్ఞాపకం చేసుకోండి అనేటట్టుగా వీళ్ళు మాట్లాడతారు. భోజనం పెట్టి భోజనం తింటూ ఉన్నప్పుడు అందరు కలిసి అప్పుడు ఆ భోజనం తిన్నటువంటి విశ్వాసాన్ని వేదిక మీద ప్రదర్శిస్తాడు ఈ కొత్తగా వచ్చినటువంటి ఉద్యమ ప్రసంగికుడు. మీరు సేవకుడిని ఏం ప్రేమిస్తున్నారు, సేవకుడికి ఏమి ఇస్తున్నారు, సేవకుడికి ఇవ్వకపోతే మీరు వర్ధిల్లరు, చర్చిలో ఇవ్వకపోతే వర్ధిల్లరు, దేవుడికి మనం ఇవ్వాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి అనేటట్టుగా దేవుడికి ఎలా ఇవ్వాలి అనేదాన్ని నేర్పించడానికి ప్రత్యేక సమావేశాలు ఉంటాయి చాలా మట్టుకు చర్చిల్లో. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే, మొన్న jefanya_sastry మీద నేను ఒక వీడియో మాట్లాడాను.
ఆ వీడియో చూసినటువంటి చాలామంది నాకు ఫోన్ చేసి, బ్రదర్ jefanya_sastry మీరు చెప్పినట్టుగా దశం భాగాలు అడిగేవాడు కాదు, కానుకలు తీసుకునేవాడు కాడు, ఆయన నిస్వార్థంగా పరిచర్య చేస్తాడు, ఆయన్ను దగ్గరుండి చూసాం మేము, మీరు ఆయన గురించి తెలుసుకోకుండా తెలియకుండా మాట్లాడకండి, ఆయన అంటే ఏమనుకుంటున్నారు అని దానవీర శూరకర్ణలో ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్ ఆ కూడా డైలాగ్ చెప్తాడే, ఆ రేంజ్లో ఎలివేషన్ ఇచ్చారు jefanya_sastryని గురించి. అలాంటి అంధభక్తులకి, భజన బృందానికి, వీళ్ళకి యేసు ప్రభువునంటే ఏమాత్రం నొప్పి ఉండదు. వీళ్ళ అయ్యగారులను ఏమైనా ఒక్క మాట అంటే ఒంటి కాలు మీద యుద్ధానికి వస్తారు. అలాంటి వాళ్ళకి అంకితం చేద్దామని ఇప్పుడు jefanya_sastry గురించి కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. ఈ వీడియో ప్రారంభంలో చెప్పాను కదా, ముప్పై సంవత్సరాల పైబడినటువంటి ఒక సంఘ పెద్ద ముప్పై సంవత్సరాలు పైబడి చర్చికి వెళ్ళి ఏమి నేర్చుకున్నారా అంటే దేవునికి ఎలా ఇవ్వాలి, దేవునికి ఎలా ఇవ్వాలి అంటే చర్చికి వెళ్ళి కూర్చున్నప్పటి నుంచి వచ్చేంత వరకు మీరు దేవునికి ఇవ్వట్లేదు, మీరు ఎలా ఇస్తే దీవించబడతారు, ఎలా ఇవ్వకపోతే దీవించబడరు, ఇదే వ్యవహారమా ముప్పై సంవత్సరాలకు పైబడి ఇదే కాన్సెప్ట్ మీద తొంభై శాతం పైగా చర్చలు నడుస్తున్నాయి అనేది చెప్పడానికి నాకు ఇబ్బందిగానే ఉంది, వినడానికి మీకు కూడా ఇబ్బందిగానే ఉంటుంది. చాలామంది నమ్మరు కూడా, ఎందుకంటే ఒక విధమైన మోసలో, ఒక విధమైన భ్రమలో బ్రతుకుతూ ఉంటారు. ఇప్పుడు jefanya_sastry గారు ఎలా అడుక్కుంటున్నాడో, ఎలా నిస్సిగ్గుగా, నిర్భయంగా, నిర్లజ్జగా ఇలా మాట్లాడి యూట్యూబ్లో పెడితే క్రైస్తవ్యానికి ఎంత నష్టం వస్తుంది, క్రైస్తవ్యం అంటే ఇదేనా అని బయట వాళ్ళు ఏమనుకుంటారో గాండ్రించి ఉమ్ముతారు కదా అనే ఏమాత్రం భవిష్యత్తు ఆలోచన లేకుండా ఎంత నిర్లజ్జగా, నిస్సిగ్గుగా ఆ వ్యక్తిని మీటింగ్ పిలిచిన వ్యక్తిని సంతోషపెట్టడానికి, కానుకలు రాబట్టడానికి jefanya_sastry ఎంత దిగజారి మాట్లాడుతున్నాడో ఒకసారి మీరు కూడా వినండి.
ఆరాధన అంటేనే అర్పణ అనండి.
ఈయన jefanya_sastryనే కదా అడుగుతున్నాను, ఈ అంధభక్తులు ఉన్నారు కదా, నాకు ఫోన్ చేసి చాలామంది, మా jefanya_sastry అలాంటి వాడు కాదు, నిస్వార్థమైన సేవకుడు ఆయన, ఆయన గురించి తప్పుగా మాట్లాడతావా అనేటట్టుగా భజన చేసినటువంటి భజన బృందము, అంధభక్తులు ఉన్నారే వాళ్ళు ఒకసారి చూడండి. ఈయన jefanya_sastryనే కదా, ఈయన ఆరాధన అంటే ఏంటో చెప్తున్నాడు, ఆరాధన అంటే ఏంటి అని చెప్తున్నాడు చూడండి. మనకు తెలియదు ఆరాధన అంటే ఏంటో, ఈయన చెప్తున్నాడు ఆరాధన అంటే ఏంటో చూడండి.
ఆరాధన అంటేనే అర్పణ అనండి.
ఆరాధన అంటేనే అర్పణ. ఆరాధన అంటే అర్పణ అంటారు. ఆరాధన అంటే అర్పణ అని కాదు. ఆరాధనలో అర్పణ ఉంటుంది, అర్పణే ఆరాధన కాదు. ఆరాధన అంటే దేవుణ్ణి అమితంగా ప్రేమించడం. ఒకదాన్ని నేను ఇష్టపడుతున్నాను అంటే I like it అని చెప్పొచ్చు. లైక్ ఇష్టం, ఇష్టం ముదిరితే లవ్, లవ్ ముదిరితే తారాస్థాయి పదం ప్రేమకి వర్షిప్ అని. ఆరాధన అంటే అమితంగా ప్రేమించడం, అంతేగాని అర్పణ కాదు. ఆరాధనలో అర్పణ ఉంటుంది కానీ అర్పణ ఆరాధన కాదు. ఒకవేళ అర్పణే ఆరాధన అయితే కయీను అర్పించిన అర్పణ ఆరాధనగా పరిగణించబడాలి. అలా పరిగణించబడలే. యెహోవా కయీనును అతని అర్పణను లక్ష్య పెట్టలేదు. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్య పెట్టాడు. మొదట మనిషి నచ్చాలి, అటు తర్వాతనే అర్పణ అంగీకరించబడుతుంది. ఆరాధన అంటే దేవుణ్ణి అమితంగా ప్రేమించడం. హేబేలు ప్రేమించాడు కాబట్టి అతని అర్పణ అంగీకరించబడింది. కయీను దేవుణ్ణి ప్రేమించలే కాబట్టి అతని అర్పణ అంగీకరించబడలే. ఆరాధన అంటే అర్పణ కాదు, అమితంగా దేవుణ్ణి ప్రేమించడం. కానీ ఈ వ్యక్తి ఏం చెప్తున్నాడు? ఆరాధన అంటే అర్పణ అంట. నో, ఈ వ్యక్తి కానుకలు రాబట్టడానికి ఆరాధనకి అర్థాన్నే మార్చి పడేశాడు. ఇంకొకసారి వినండి ఈ ఆనుమత్యాన్ని.
ఆరాధన అంటేనే అర్పణ అనండి.
అనాలంట.
ఒట్టి మాటలే, స్తుతులు స్తోత్రాలు ఇవి చెప్పి సరిపెడతామా? అర్పణలు ముఖ్యంగా కొన్ని రకాలు. నెంబర్ వన్,
ఈ అర్పణలు కొన్ని రకాలంట. ఇప్పుడు అన్ని వరుసగా లిస్టు చెప్తాడు, వారి చేత పలికిస్తాడు చూడండి. ఎందుకు ఈ అర్పణలు చెప్తున్నాడు? ఇన్ని రకాలుగా మీరు ఇవ్వాలి, ఇన్ని రకాలుగా ఇవ్వాలి అని చెప్తున్నాడు. అలా ఇవ్వడం ఆరాధన అని చెప్తున్నాడు. ఉత్తి మాటలు, స్తుతులు, స్తోత్రాలు అంటే కుదరదంట, అర్పించాలంట. చూడండి,
ప్రథమ ఫలము అనండి, అనండి. నెంబర్ టూ ప్రతిష్టార్పణ అనండి. నెంబర్ త్రీ మొక్కుబడి అనండి. నెంబర్ ఫోర్ స్వేచ్ఛార్పణ అనండి. నెంబర్ ఫైవ్ కృత కృతజ్ఞతార్పణ అనండి. మొత్తం ఏం చెప్పాను అమ్మ చెప్పండి రా. చెప్పండి. నెంబర్ వన్ ప్రథమ ఫలము అనండి.
చెప్పండి.
రెండు మూడు
దేవుడు వేదిక ఎక్కి వాక్యం చెప్పే అవకాశం ఇస్తే, అందరికి రాదు కదా, వేదిక ఇచ్చి వాక్యం చెప్పమని అవకాశం ఇస్తే ఆ వేదిక ఎక్కినప్పటి నుంచి ఎదురుగా ఉన్న వ్యక్తుల జేబుల్లో ఉన్న డబ్బు నా జేబులోనికి ఎలా వస్తుంది అనే యావే తప్ప, ఈ వేదికను ఉపయోగించుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు అని ఇక్కడ ఉన్న వాళ్ళకు అర్థం చేయిద్దాం అనే ధ్యాస లేదు చాలామంది పాస్టర్లకి. దేవుడు ప్రేమించి వేదికనిస్తే ఆ గంట సేపు ఒకటిన్నర గంట సేపు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి అర్థం చేపిద్దాం అనేటువంటి ధ్యాస లేకుండా ఈ ఒకటిన్నర గంటలో ఎంత సాధ్యమైతే అంత దండుకుందాం, ఎంత సాధ్యమైతే అంత సంపాదిద్దాం, ఎదురుగా ఉన్న వ్యక్తుల జేబులను చూస్తున్నారు కానీ ఆ జేబు వెనకాల ఉన్న కలుషితమైన హృదయాన్ని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలా బాగు చేస్తాడో చెబుదామనేటువంటి ధ్యాస లేదు. వేదిక ఎక్కడం ఎక్కడం ప్రసంగం ప్రారంభించడం ప్రారంభించడమే ఆరాధన అంటే అర్పణ, ఉత్తి మాటలతో స్తుతులు స్తోత్రాలు అంటే కుదరదు అని హోటల్లో మెనూలో ఐటమ్స్ చదివినట్టుగా చదువుతున్నాడు. ఎన్ని రకాలుగా ఇవ్వాలి అని చదువుతున్నాడు. ఇంతకంటే సిగ్గుచేటు ఉంటుందా? ఈ jefanya_sastry ఒక్కడే కాదు ఈ తరహాలో బోధిస్తూ ఉన్నది. నూటికి తొంభై ఐదు శాతం మంది పాస్టర్లు ఇదే కోవకు సంబంధించిన వాళ్ళు. ఆ మిగిలిన ఐదు శాతం మంచిగా బోధిస్తున్నారంటే వాళ్ళ గురించి నాకు తెలియదు కాబట్టి వాళ్ళను మినహాయించాను. ప్రతి చోట ఇదే జరుగుతుంది. వేదిక ఎక్కినప్పటి నుంచి వేదిక దిగేంత వరకు ఎలా సంపాదించాలి, ఎన్ని విధానాల్లో సంపాదించాలి, ఏ ఏ కొత్త కొత్త ప్రోగ్రాములు డిజైన్ చేయాలి, ఎలా ఇన్నోవేటివ్గా ఆలోచించాలి, ఎదురుగా ఉన్న వ్యక్తుల జేబుల్లో నుంచి ఆ డబ్బు నా జేబులోకి ఎలా వస్తుంది, వాళ్ళ బీరువాలో నుంచి నా బీరువాలోకి ఎలా వస్తుంది, వాళ్ళ ఇంట్లో నుంచి నా ఇంట్లోకి ఎలా వస్తుంది, వాళ్ళ అకౌంట్లో నుంచి నా అకౌంట్లోకి ఎలా వస్తుంది, వాళ్ళ ఫోన్పేలో నుంచి నా ఫోన్పేలోకి ఎలా వస్తుంది అనే యావే తప్ప వాక్యాన్ని అడ్డు పెట్టుకొని, వేదికను అడ్డు పెట్టుకొని సువార్థికుడి వేషమో పాస్టర్ వేషమో వేసి సంపాదించే యావే తప్ప యేసు ప్రభుని గురించి వీళ్ళకి ఏమాత్రం అర్థమైంది దాని గురించి చెబుతాం, ఆ క్రీస్తును గురించి వీరికి లోతుగా అర్థం చేపిద్దాం అనేటువంటి ధ్యాస లేదు. ఇది సిగ్గుచేటు. వినండి, ఎంత దారుణంగా అడుక్కుంటున్నాడో, ఎంత దారుణంగా డబ్బును గూర్చి బోధిస్తున్నాడో.
మొక్కుబడి, నాలుగు స్వేచ్ఛార్పణ, ఐదు కృతజ్ఞతార్పణ.
ఇక్కడ మీరు ఈ వ్యక్తి వెటకారాన్ని గమనించండి. ఇక మీదటి నుంచి ఈ వ్యక్తి వెటకారాన్ని చేస్తున్నదే అడుక్కునే పని, అందులో మరలా వెటకారం ఒకటే, అందులో మరలా ఇమిటేషన్ ఒకటే.
అలా కానుకలు ఇవ్వకపోతే, ఈ వ్యక్తి చెప్పినటువంటి ఆ మెనూలో ఉన్నాయి కదా, ఆ విధానంలో కానుకలు ఇవ్వకపోతే ఆ వ్యక్తి నరకానికి పోతాడు, పరలోకం పోడు. ఈ విధానంలో ఈ వ్యక్తి చేసేటువంటి వెటకారం ఉంటుంది. ఆ వెటకారాన్ని గమనించండి ఇక మీదటి నుంచి.
ఇప్పుడు యథార్థంగా అబద్ధం ఆడకుండా చెప్పండి. ఈ ఐదు మేము నమ్మకంగా చెల్లిస్తున్నామయ్యా అన్న వాళ్ళు చేతులెత్తండి.
ఈ ఐదు మేము నమ్మకంగా చెల్లిస్తున్నాం అనే వాళ్ళు చేతులు ఎత్తాలంట యథార్థంగా. నాకు తెలియగడుగుతాను, ప్రథమ ఫలాలు, కృతజ్ఞతార్పణ, స్వేచ్ఛార్పణ, మొక్కుబడి, ఇవి పాత నిబంధన సంబంధించినవి కదా. ఇవి ఆ ఎదురుగా కూర్చున్న వ్యక్తులు ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి? ఇవి యాజకుడికి, లేవీయులకు ఇచ్చేవాళ్ళు. లేవీయులు మందిరంలో సేవ చేసేవాళ్ళు. ఎక్కడ లేవీయులు ఉన్నారు, ఎక్కడ ఉదయం సాయంకాలం బలి అర్పించబడుతుంది, నిత్యమైన బలి అర్పించబడుతుంది, ఎక్కడ పండుగలు జరపబడుతున్నాయి ధర్మశాస్త్ర ప్రకారంగా, ఎక్కడ ధర్మశాస్త్ర ప్రకారమైనటువంటి కార్యక్రమాలు, సంస్కారాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి జరగనప్పుడు, లేవీలు లేనప్పుడు ఈ ఐదు నమ్మకంగా ఎందుకు ఇవ్వాలి ఆ ఎదురుగా ఉన్న వ్యక్తులు? ఈ వ్యక్తి అలా ప్రశ్న అడగానే ఎదురుగా ఉన్న వ్యక్తులు, ఇప్పుడు లేవీలు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు యాజకులు ఎక్కడ ఉన్నారు, ఇప్పుడు ధర్మశాస్త్ర సంబంధమైన విధులు ఎక్కడ ఆచరించబడుతున్నాయి ఇవ్వడానికి ఐదు అని అడిగే వాళ్ళు లేరు. వాళ్ళు అలా సైలెంట్ అయిపోయారు. ఎందుకని? వాళ్ళకు బైబిల్ తెలియదు కాబట్టి. ఇప్పుడు ఈ వ్యక్తి చేసే వెటకారం చూడండి,
ఇప్పుడు యథార్థంగా అబద్ధం ఆడకుండా చెప్పండి. ఈ ఐదు మేము నమ్మకంగా చెల్లిస్తున్నామయ్యా అన్న వాళ్ళు చేతులెత్తండి.
వెటకారం,
ఇది మన సాక్ష్యం.
సాక్ష్యం అంటారు.
ఇప్పుడు మిమ్మల్ని అందరినీ ఎంతమంది పరలోకి వెళ్తారు? ఆ రైట్.
ఇప్పుడు మీలో ఎంతమంది పరలోకం వెళ్తారు అని వెటకారం చేస్తున్నాడు. ఈ ఐదు అర్పించకపోతే పరలోకం వెళ్ళరా? పరలోకం అన్నది ఈ ఐదు ఇచ్చేదాని మీద ఆధారపడిందా? అంటే పరలోకాన్ని కొనుక్కుండేదా? కొనుక్కునే వస్తువు అది? పరలోకానికి ఈ అడుక్కు తినేదానికి ఏమైనా సంబంధం ఉందా? ఎక్కడి నుంచి ఎక్కడికి ముడిపెట్టాడు చూసారా? ప్రారంభం ప్రారంభమే ఆరాధన అంటే అర్పణ అన్నప్పుడే ఇది అడుక్కు తినే ప్రసంగం. ఇక మొత్తం అడుక్కోవడమే,
నేను ఒక పాస్టర్ గారిని అడిగా, నేను కూడా చెరియు
వెటకారం.
నేను కూ మంచి ఉద్యోగం పడుతున్నాడు గోతికాడ నుంచి. ఎక్కడా? గోతికాడ. నేను ఆడి పక్క ఆడి తేడా కొంచెం నాకు డౌటే. ఆడి పక్కెళ్ళి అన్నగారు గ్యారెంటీనా అన్న, అన్నగారు గ్యారెంటీనా అన్న. ఆడికి తెలుసుగా, గ్యారెంటీ తమ్ముడు అన్నాడు. నీకు అర్థమైందా మర్మం? అన్నగారు గ్యారెంటీనా? నేనన్నా గ్యారెంటీ తమ్ముడు. అర్థమైంది పాయింట్? నేను కూడా చేరి అక్కడ కాదు, నేను కూడా, నేను ఖచ్చితంగా గోతులకు వెళ్తాను, అటు తీర్మానం అది. యారు అక్కడికి ఎందుకు వెళ్ళవు? మనకు దశమంగ విద్య అలవాట్లేదు కదా.
మనకు దశం భాగం ఇచ్చే అలవాటు లేదు కాబట్టి అక్కడికి వెళ్ళను, ఇక్కడికి వెళ్తాను, గోతులోకి వెళ్తాను అని అన్నాడంటే ఆ పాస్టర్ గారు. దశం భాగం ఇవ్వకపోతే పరలోకం లేదా? పాతాళానికి వెళ్తామా? గోతులోకి వెళ్తామా? అదే వ్యక్తి చెప్తూ ఉన్నదే.
పరలోకంలో దొంగలు రారంటగా. నేను
పరలోకానికి దొంగలు రారంట. దొంగలు ఎవరు ఎంతకి? దశం భాగం ఇవ్వనోళ్ళు దొంగలు అని మాట్లాడుతున్నాడు.
దొంగలకే దొంగనగా అంటే అర్థం ఏంటి? మా సంఘంలో చాలా మంది దొంగలు, పాస్టర్ గారు నేను కూడా దొంగ. దొంగలకే దొంగ అంటే దొంగ విశ్వాసులకు దొంగ పాస్టర్ అని.
అంటే ఆ ఎదురుగా కూర్చున్న వాళ్ళు దొంగ విశ్వాసులు. మీరు దశం భాగం ఇవ్వట్లేదు, కృతజ్ఞతార్పణ ఇవ్వట్లేదు, ప్రథమ ఫలాలు ఇవ్వట్లేదు, స్వేచ్ఛార్పణ ఇవ్వట్లేదు, మొక్కుబడి ఇవ్వట్లేదు, కాబట్టి మీరు దొంగ విశ్వాసులు. ఆ పాస్టర్ గారు చెప్పాడు కదా, నేను పైకి వెళ్ళను, ఎందుకంటే దొంగలకి పైన ప్రవేశం లేదు పరలోకానికి, నేను దశం భాగాన్ని దొంగలిస్తున్నాను కాబట్టి నేను పరలోకం వెళ్ళను అని చెప్పాడు ఈ వ్యక్తి. అలాగే ఎదురుగా ఉన్న విశ్వాసులు దొంగ విశ్వాసులు అనడం ద్వారా మీరు కూడా ఇవి చేయట్లేదు కాబట్టి మీరు కూడా పరలోకం వెళ్ళరు అనేదాన్ని ఇంకొక పాస్టర్ మీద పెట్టి చెబుతున్నాడు ఇండైరెక్ట్గా, పరోక్షంగా. వాళ్ళకి అది అర్థం కాక నవ్వుకుంటున్నారు ఎదురుగా ఉన్న వ్యక్తులు. ఎంత తెలివిగా సూక్ష్మంగా డబ్బు అడుక్కుంటున్నాడు. డబ్బు ఇవ్వకపోతే పరలోకం లేదా? దశమ భాగం ఇవ్వకపోతే, ఈ ఐదు రకాల కానుకలు ఇవ్వకపోతే పరలోకం లేదా? అదేనా బైబిల్ చెప్పింది?
ఏం మాట్లాడరేటి? ప్రథమ ఫలమనండి, సంతానమైన, ఆస్తి అయినా,
ఇప్పుడు ప్రథమ ఫలం అంటే ఏంటి, దేంట్లో నుంచి ప్రథమ ఫలాలు ఇవ్వాలి అనేదాన్ని చెబుతున్నాడు వినండి. ఎంత దరిద్రంగా ఉందో. ఇలాంటివి బయట వాళ్ళు వింటే ఏమనుకుంటారనే సిగ్గు కూడా లేకుండా నిర్భయంగా ఎలా మాట్లాడుతున్నాడు చూడు. ప్రథమ ఫలం అంటే ఏంటి అని చెప్తున్నాడు. ఆ వస్తువుల్ని ఉదాహరణలు చెప్తున్నాడు, వాళ్ళకి అర్థం కాదు కదా, అందుకని ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తున్నాడు.
భూమైన. మాట్లాడరేటి? ప్రథమ ఫలమనండి, సంతానమైన, ఆస్తి అయినా, భూమైన, ఉద్యోగంలో నెల జీవితమైన, వ్యవసాయంలో తొలి పంటనా, చివరికి కోడి పెట్ట పెట్టిన మొదటి గుడ్డైనా.
<laughs>
మాట్లాడరేంటి మీరు? అది ఏదైనా మొదటిది ఆ ప్రథమ ఫలం యేసయ్యకి ఇచ్చేయాలి, మొదటి అర్పణ. అంటే నీ ఇంట్లో ప్రథమ ఫలం ఉండగా, అంటే కోడి గుడ్డు పెట్టిందనుకో, చెట్లు వంకాయలు కాసినాయి అనుకో, కోడి పిల్లలు పెట్టిందనుకో, కొత్త ధాన్యం ఉందనుకో, తొలి జీతం వచ్చిందనుకో, ఆ అర్పణ ఇంట్లోనే పెట్టుకుని ఇక్కడికి వచ్చి ఆ నావన్నీ అంగీకరించు మీష అన్నామనుకో, అవన్నీ ఎక్కడ పెట్టావురా అంటాడు యేసు ప్రభు.
అంటాడా యేసు ప్రభువాలా? అంటాడా యేసు ప్రభువాలా? అంటే యేసు ప్రభుకి మన ఇంట్లో కోడి పెట్ట పెట్టిన మొదటి గుడ్డు, వంకాయ చెట్టుకు కాసిన వంకాయ, మన ఇంట్లో ఉన్నటువంటి ప్రథమ ఫలాలు ఇవి లేకుండా వెళ్తే యేసు ప్రభు దగ్గరికి అవన్నీ ఎక్కడ పెట్టావని అడుగుతాడా యేసు ప్రభు? అదేనా మనకు బైబిల్ బోధించింది? అంటే వీళ్ళ దుర్నీతిలోనికి దేవుణ్ణి కూడా పట్టుకొచ్చుకున్నారు. మనం ఇచ్చే ప్రథమ ఫలాలను బట్టి పరలోకం ఆధారపడిందా? దేవుడు మనల్ని ప్రేమించే విధానం ఆధారపడిందా? ఎంత దుర్బోధ కదా ఇది. ఇంకా వినండి, మరలా వెటకారం అందులోనే. అడుక్కునేదేదో అడుక్కోవచ్చు కదా, మరలా వెటకారం, ఆ యవ్వనాలను వెటకారం చేసి మరి అడుగుతున్నాడు. ఇలా వెటకారం చేస్తే వాళ్ళకు ఆ మొదటి గుడ్డును చూసినప్పుడు, ఆ పంటను చూసినప్పుడు, ఆ జీతాన్ని చూసినప్పుడు ఈ వెటకారం గుర్తుకు రావాలని అందులోకి యేసు ప్రభువును కూడా పట్టుకొచ్చాడు.
స్తోత్రం చెప్పరే. మరి అర్పణ లేకుండా ఆరాధన ఏంటి? ఏమీ లేదు నా యందు. మళ్ళీ దానికి తాళం ఎందుకు నోరు మూసుకొని కూర్చా? వేస్ట్ పాటలు నువ్వును. ఆరాధనలు ఏముండాలి? మాట్లాడతలేదు మీరు. అర్పణ ఎన్ని రకాలు? ఒకటి, మొదటిది ఏదైనా చెప్పండి, మొదటిది ఏదైనా ఆ కొడుకు కానీ బిడ్డ కానీ ఏం చేయాలి చెప్పండి? అంటే బిడ్డను మరి ఎట్లా ఇవ్వాలి బ్రదర్? ఎట్లా ఇవ్వాలి? ఏముంది, సేవకుడు పాస్టర్ గారికి ఇచ్చి పెళ్లి చేయాలి. స్తోత్రం చెప్పండి. దానికి బుర్ర బత్తలు కూడా వేసుకొని నాకు బిడ్డలే ఎట్లా, ఏం ప్రాబ్లం లేదు, మంచి సంబంధం అండి, ఒకడే కొడుకంట, ఆరు ఎకరాలంట, ఈ ఎదవ సోది మానేసి దైవజనుడి చేతిలో పెట్టో. స్తోత్రం చెప్పరే. కొడుకులంటే మేము అలాగిద్దామండి, మాకందరూ బిడ్డలే బ్రదరు. సోది మానేసి దైవజనుడి చేతిలో పెట్టు. మాట్లాడతలేదే. ఫస్ట్ వాడు కొడుక.
ఇంతవరకు చాలు. ఒక్కో బిట్టుగా మనం మాట్లాడుకుందాం. బిడ్డల్ని ఎలా ఇవ్వాలి అంటే దైవజనుడి చేతిలో పెట్టాలంట. దైవజనుడి చేతిలో పెడితే అది ప్రథమ ఫలాన్ని అర్పించినట్టు బిడ్డల విషయంలో. ఈ వీడియో ముఖంగా అడుగుతున్నాను, మీ బిడ్డనే ఈ దైవజనుడి చేతిలో పెట్టచ్చు. ఈ దైవజనుడి చేతిలో నా బిడ్డను పెడితే ఆ వ్యక్తి దేవుడు జ్ఞానాన్ని నేర్చుకుంటాడు, బైబుల్ను నేర్చుకుంటాడు, నిజంగా క్రీస్తుని అర్థం చేసుకుంటాడు, భక్తిలో ఎదుగుతాడు అనేటువంటి దైవజనుడు పేరు కామెంట్లో వ్రాయండి. ఈ పెంతెకోస్తోళ్ళకి ఇచ్చారనుకోండి ఉన్మాదులుగా తయారవుతారు. హోసన్న వాళ్ళకి ఇచ్చారనుకోండి ఉన్మాదులుగా తయారవుతారు. బైబిల్ మిషన్లకు ఇచ్చారనుకోండి ఉన్మాదులుగా తయారవుతారు. పొరపాటున ఇలాంటి మాటలు విని మీ బిడ్డలను తీసుకుని వెళ్ళి ఏ బీఓయువైకో, హోసన్నాకో, పెంతెకోస్తుకో, బైబిల్ మిషన్కో, ఈ టెంపుల్స్ ఉన్నాయి కల్వరి టెంపుల్కో, ఈ బెల్లంపల్లికో అక్కడ తాకట్టు పెట్టారనుకోండి, ఇచ్చారనుకోండి, దేవుని సేవకని ఇచ్చారనుకోండి, అక్కడ దేవుని సేవ కాదు వీళ్ళు చేసేది, వాళ్ళ సేవ చేసుకుంటూ బ్రతుకుతారు. వాళ్ళ పిల్లల్ని స్కూల్కి వదిలిపెట్టడం, పాల ప్యాకెట్లు తీసుకొని రావడం, పెరుగు ప్యాకెట్లు తీసుకొని రావడం, కసువు ఓడ్చడం, కడగడం, చాపలేయడం, మైకులు పెట్టడం, కెమెరాలు పెట్టడం, కుర్చీలు వేయడం, వేదిక సిద్ధపరచడం, వాళ్ళ బ్యాగులు మోయడం, బైబుల్ మోయడం, వాళ్ళ మెడిసిన్ సంచులు మోయడం. కొన్ని మినిస్ట్రీస్ అయితే రాత్రిపూట బీరు బాటిల్ కూడా తీసుకొని రావడం, మందు బాటిల్ కూడా తీసుకొని రావడం, ఇలాంటి సేవ జరుగుతుంది తప్ప వాళ్ళేమి దేవుని జ్ఞానంలో ఎదగరు, బైబిల్ ఏమి నేర్పించరు. అవునా? పొరపాటుని ఇలాంటి మాటలు విని నా బిడ్డను దేవుడి సేవకి ఇస్తున్నా అని ఎక్కడంటే అక్కడ ఇవ్వకండి. బోధించే ఈ వ్యక్తికే వాక్యం తెలియకపోతే అడుక్కు తినేదానికి మైకు తీసుకుంటే ఇలాంటి వ్యక్తుల చేతిలో మీ పిల్లలు పెడితే వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పటికే మా బిడ్డను సేవకి ఇచ్చామని చెప్పి వాళ్ళకు చదువు రాక, అటు సేవ తెలియక, వాళ్ళు సేవ చేసి బ్రతకలేరు, చదువుకుని ఉద్యోగం సంపాదించి బ్రతకలేరు. అటు ఇటు కాకుండా మధ్యలో మిగిలిపోయారు వాళ్ళు. అటు కాకి నడక లేదు, హంస నడక లేదు, మధ్యలో ఎగిరే నడక వచ్చింది అనేటట్టుగా ఒక ఉదాహరణ చెప్తాను, జరిగినటువంటి ఉదాహరణ. ఒక తండ్రి తన బిడ్డని ఈ పెంతెకోస్తు వాళ్ళకి ఇచ్చాడంట, నా బిడ్డని సేవకుడిని చేయండి అనేటట్టుగా. ఆ సేవకుల ట్రైనింగ్కి వెళ్ళాడు, కొద్ది కాలం ఉన్నాడు, ఒకరోజు వచ్చాడు. వచ్చి సాయంకాలం పూట రాత్రి ఆరు నుంచి ఏడు గంటల ప్రాంతంలో మిద్ది మీదకి వెళ్ళి ఏకాంత ప్రార్థన చేస్తున్నాడంట. అలా ప్రార్థన చేస్తూ ఉంటే ఎదురింట్లో ఉండేటువంటి ఒక ఆయన వచ్చి ఆ ప్రార్థనలో ఉన్నటువంటి వ్యక్తి జుట్టు పట్టుకుని పైకి లేపాడంట. ఎరా, ఎంత ధైర్యం ఉంటే నా కళ్ళెదురుగా నా బిడ్డను పిలుస్తావురా అని జుట్టు పట్టుకుని పైకి లేపాడంట. ఈ వ్యక్తికి అర్థం కాలే. విషయం ఏంటంటే ఈ వ్యక్తి రెండు చేతులు పైకెత్తి ఏకాంత ప్రార్థనలో గ్లోరీ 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 అంటున్నాడంట. ఆ ఎదురింటి ఆయన కూతురు పేరు గ్లోరీ. ఆయన ఏమనుకున్నాడు, నా కూతుర్ని ఇంత ఓపెన్గా నేను ఉండగానే పిలుస్తున్నాడు అనేటట్టుగా వచ్చి జుట్టు పట్టుకుని పైకి లేపాడు. ఇలా రెండు చేతులు పైకెత్తి గ్లోరీ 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 అంటే అది ప్రార్థన అవుతుందా? ఏకాంత ప్రార్థన అవుతుందా? ఇలా ఏది ప్రార్థన తెలీదు, ఏది ఆరాధన తెలీదు, ఏది వాక్యమే తెలీదు, ఏది పరిచర్య తెలీదు, బైబిల్లో ఏమి రాశారో ఏమీ తెలియదు. ఆయా సంస్థలు వారి పైత్యాన్ని ఈ వచ్చిన వాళ్ళ మీద కుమ్మరిస్తూ ఉంటే ఆ పైత్యాన్ని నేర్చుకుని ఉన్మాదులుగా తయారవుతున్నారు. ఆ అయ్యగారులకి, అమ్మగారులకి, ఆయా సంస్థలకి ఊడిగం చేసేటువంటి పెద్ద పాలేరులాగా తయారవుతున్నారు వాలంటీర్ల పేరుతో, సేవకుల పేర్లతో. మేము మీ పిల్లల్ని సేవకులుగా తయారు చేస్తామంటే నమ్మొద్దు. వాడు ఎప్పటికీ వాడి వేదికని మీ బిడ్డకు ఇవ్వడు. వాడి వేదికని వాడి బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి, వాళ్ళ బిడ్డలకి ఇస్తాడేమో కానీ నీ బిడ్డకి వాడు వేదికనివ్వడు, వాడుకోడు. ఒకవేళ వాడుకున్నా సరే కెమెరా పెట్టేదానికో, మైక్ సిస్టమ్ పెట్టేదానికో, కుర్చీలు వేసేదానికో, చాపలు వేసేదానికో, అంట్లు తోమేదానికో, బాత్రూమ్లు కడిగేదానికో, వాళ్ళ పిల్లల్ని స్కూల్లో వదిలిపెట్టేదానికో, తీసుకుని వచ్చేదానికో, పెరుగు ప్యాకెట్లకో, పాల ప్యాకెట్లకో, వాళ్ళు జంతువులు పెంచుకుంటే ఆ జంతువుల్ని మచ్చిక చేసుకునేదానికో, ఆ జంతువులకి స్నానం చేయించడానికి, బిస్కెట్లు వేయడానికి, వాళ్ళ గార్డెనింగ్లో గడ్డి కత్తిరించడానికి, ఇలాంటి పెద్దపాలేరు చేసేటువంటి పనులు చేయించుకుంటారు సేవ తర్ఫీదు పేరుతో. ఇదే జరుగుతున్నది. దయచేసి ఇలాంటి మోసకరమైన మాటలు విని మీ బిడ్డలు పంపించకండి. ఒకవేళ మీరు పంపించాలి అనుకుంటే మీ దగ్గరలో ఎక్కడైనా మంచి బైబిల్ స్కూల్ ఉంటే, మంచి బైబిల్ స్కూల్ ఉంటే నిజంగా బైబిల్ బోధిస్తున్నారు ఇక్కడ, మా పిల్లల చేత ఊడిగం చేయించుకోవట్లేదు అనేటువంటి బైబిల్ స్కూల్ ఉంటే, వాక్యానుసారమైన బైబిల్ స్కూల్ ఉంటే అక్కడికి పంపించండి. అంతే తప్ప మా బిడ్డను సేవకులుగా చేయాలని మీరేదో విపరీతమైన కలలు కానీ ఇలాంటి ఊడిగం చేసేటువంటి పనులకి అప్పగించకండి. సింపుల్గా లైసెన్స్ కలిగినటువంటి పెద్ద పాలేరులుగా చేయకండి. ఈరోజు కల్వరి టెంపుల్ లాంటి చర్చిలో కానీ, బెల్లంపల్లి లాంటి చర్చిలో కానీ ఈ వాలంటీర్ వ్యవస్థ ఉంది కదా, పెద్ద పెద్ద చర్చిలో వాలంటీర్స్ ఉంటారు కదా, సేవ పేరుతో వాళ్ళు సమర్పించుకొని ఉంటారు కదా. జరుగుతుంది ఏంటంటే పెద్ద పాలేరు పనిని చేస్తున్నారు, ఊడిగం చేస్తున్నారు, బానిసత్వం జరుగుతూ ఉంది. అదంట సంతానంలో ప్రథమ ఫలాన్ని ఇవ్వాలంట. దేనికి ఇవ్వాలి? ఆ రోజు ఐగుప్తులో సంహారపు దూత చేతిలో నుంచి జ్యేష్ఠ సంతానం మినహాయించబడింది కాబట్టి, తప్పించబడింది కాబట్టి దానికి గుర్తుగా ఇశ్రాయేల్లో ప్రథమ సంతానానికి మారుగా లేవీ గోత్రాన్ని దేవుడు తన కోసం ప్రతిష్ఠించుకున్నాడు. ఇది వాళ్ళ చరిత్ర, వాళ్ళ నేపథ్యం ఇది. కాబట్టి వాళ్ళ జ్యేష్ఠ సంతానాన్ని వాళ్ళు డబ్బు ఇచ్చి విడిపించుకుంటారు. లేవీని దేవుడు ప్రతిష్ఠించుకున్నాడు కాబట్టి ఈరోజు క్రొత్త నిబంధనలో జ్యేష్ఠ సంతానాన్ని దేవుడికి ఇవ్వాలి. ఈ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది? ఏది పాత నిబంధన, ఏది కొత్త నిబంధన? జ్యేష్ఠ సంతానాన్ని ఇవ్వాలన్నా మొత్తం అందరిని ఇస్తే దేవుడు ఒప్పుకోడా? మొత్తం అందరూ కుటుంబం అంతా దేవుడికి సమర్పించుకుంటే ఒప్పుకోడా? జ్యేష్ఠ సంతానాన్ని ప్రథమ ఫలాన్ని ఇవ్వాలి. ఎవరికి ఇవ్వాలి? ఈ జఫన్య శాస్త్రికి ఇవ్వాలన్నా? జఫన్య శాస్త్రికి ఇచ్చారనుకోండి, జఫాలాగా తయారవుతారు వాళ్ళు. ఎందుకు పనికిరారు? ఇలా అడుక్కు తినే బెగ్గర్లాగా తయారవుతారు. అయినా సరే ఎప్పటికీ వాళ్ళకు మైక్ ఇవ్వరు, వేదిక ఇవ్వరు. అవి వాళ్ళు కట్టుకున్న సామ్రాజ్యాలు. ఆ సామ్రాజ్యాలను పరిపాలించాల్సింది వాళ్ళ సంతానమే తప్ప మీ సంతానం కాదు. మీ సంతానం వాళ్ళ సంతానానికి ఊడిగం చేయడానికి పెద్ద పాలేరులాగా వాడుకుంటారు అని ఈ వీడియో ముఖం మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంతవరకు జెఫన్యా శాస్త్రి ఆరాధన అంటే అర్పణ అని, ఆ అర్పణలో రకరకాల అర్పణలు చెప్పాడు. ఇవి ఇవ్వకపోతే పరలోకం లేదు అనేటట్టుగా మాట్లాడుతున్నాడు. ఇవి ఇవ్వకుండా యేసు ప్రభుని ఆరాధన చేస్తే యేసు ప్రభు కూడా వెటకారం చేస్తాడని ఈ వ్యక్తి దుర్నీతిలో దేవుని కూడా పాలిభాగస్తునిగా చేశాడు. ఈ వీడియో ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, మా జెఫన్యా శాస్త్రి గురించి మీకు ఏం తెలుసు అసలు, ఆయన అది ఆయన ఇదే అనేటట్టుగా ఓ రేంజ్లో ఎలివేషన్ ఇచ్చి కాల్ చేశారు. వాళ్ళకు ఈ వీడియో అంకితం.